జనగామ జిల్లా పేరు మార్పుపై జేఏసీ నాయకులు ఆందోళనకు దిగారు. CM Revanth Reddy నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ చౌరస్తాలో జేఏసీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. CM Revanth Reddy కబడ్దార్ అంటూ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు, నినాదాలు చేశారు. జిల్లా పేరు మార్పు నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు.
జనగామ జిల్లా ఏర్పడి 8 సంవత్సరాలు పూర్తవుతుంది. అదేవిధంగా జనగామ జిల్లా కోసం పోరాడిన ఉద్యమకారుల మీద 8 సంవత్సరాలుగా కేసులు అలాగే ఉన్నాయి. కేసులతోని మేము కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. జనగామ జిల్లా వస్తే జనగామ అభివృద్ధి చెందుద్ది, ఇక్కడున్న యువతకు ఉపాధి దొరుకుద్ది, జనగామలో అన్ని సంబంధ వర్గాలు సంతోషంగా ఉంటాయని అప్పుడు యువకులుగా ఉన్న మేము మా భవిష్యత్తును పణంగా పెట్టి మరి జనగామ జిల్లా కోసం కొట్లాడినాం. జనగామ జిల్లా సాధించినాం. జనగామ జిల్లా సాధించిన తర్వాత ఇప్పటి వరకు అభివృద్ధి గురించి ఒక్కడు మాట్లాడినోడు లేడు. 8 సంవత్సరాలు అవుతుంది. జనగామలో సిగ్నల్ లైట్లు పెట్టాలంటే పోరాటం చేయాలి, జనగామలో సుందరీకరణ చేయాలంటే పోరాడాలి, జనగామకు మెడికల్ కాలేజ్ కావాలంటే పోరాడాలి, జనగామకు BC study circle, SC study circle కావాలంటే పోరాడాలి, జనగామకు లైబ్రరీ కావాలంటే పోరాడాలి. జనగామలో ఏ పని చేయాలన్నా కానీ ప్రజలు రోడ్డు మీదకి వస్తేనే పని అవుతుంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చైనా జనగామ అభివృద్ధి గురించి ఆలోచిస్తా అంటే జనగామ అంటే కొత్త ప్రభుత్వం వచ్చి జనగామ జిల్లా తీసేస్తామని ఒకడంటాడు, జనగామ జిల్లా పేరు మారుస్తామని ఒకడంటాడు. ఒకటే అడుగుతున్న కాంగ్రెస్ నాయకుల్ని, కాంగ్రెస్ నాయకులారా మీరు ఒక్కసారి ఆలోచించండి. జనగామ అంటేనే బహుజన వీరులకి పురిటిగడ్డ ఇది.